హిందూపురం మున్సిపల్ పరిధిలోని బాలాజీనగర్ శ్రీనివాస్ టాకీస్ వెనుక భాగంలో వెలసిన శ్రీ వెంకటరమణ స్వామి ఆలయం 22 వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఆలయంలో గత 3 రోజుల నుండి జరుగుతున్న వార్షికోత్సవ వేడుకలు శనివారం ముగిశాయి. ఈ సందర్భంగా మూడవ రోజు శనివారం వేద మంత్రాలతో శ్రీదేవి భూదేవి వెంకటరమణ స్వామి మూల విరాట్ విగ్రహాలకు అభిషేకాలు, అర్చనలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారిని వివిధ రకాల పూలతో అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఆలయ వార్షికోత్సవ వేడుకలు ముగింపు సందర్భంగా అశేష భక్తజన సందోహం నడుమ వేద మంత్రాలతో సుప్రభాత సేవ, నిత్యారాధన, చక్రాస్తి మండల ఆరాధన, సకల దేవతా గాయత్రి హోమాలు, సుదర్శన హోమం, యాగశాల బలిహరణ, మహాపూర్ణాహుతి హోమాలు నిర్వహించారు. వేద మంత్రాలతో శ్రీదేవి భూదేవి వెంకటరమణ స్వామి ఉత్సవ విగ్రహాలకు వివిధ రకాల అభిషేకాలతో పాటు చక్రస్నానం కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో వందలాది మంది భక్తులు పాల్గొని స్వామివారికి పూజలు గావించి తమ భక్తిని చాటుకున్నారు. ఆలయ కమిటీ సౌజన్యంతో భక్తులకు తీర్థప్రసాదాలు, అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ committee president PRR Subrahmanyam, secretary SP Anjaneyulu, treasurer MS Prasad, ఆలయ కార్యవర్గ సభ్యులు ప్రకాష్, రామకృష్ణప్ప, ప్రసాద్ రెడ్డి, వెంకటేష్, రాజరత్నయ్య, నాన్ రవి, రత్నమయ్య, రామకృష్ణ భక్తాదులు పాల్గొన్నారు.
నిమిషేణ ధిష్ణున యత్కార్యేణ దుశ్చవనేన ధృష్ణునా తదింద్రేణ జయత తత్సహధ్వం స్థయనీః సుదుగాహి పయస్వతిః ఋషిభిః సంవృతో రసః. ధాయో వీరశతమంజ గణ్మయో తేన బ్రహ్మవిదో మయో భూతం బ్రహ్మ గౌతమ ఋషిః క్షీరో దేవత క్షీర అభిషేకే వినియోగః. ఓం మంగళ ద్రవ్యాలతో అభిషేకం అనేటువంటి కైంకర్యం ప్రారంభమవుతోంది. ఇంద్రగం సఖాయోన సఖం రబద్ధో ఫల విఘ్రాణయిత్సవిర ప్రవీర సహస్వాన్ వాజీ సహ పానభు కులతే దేవ్యాగాన్ తస్యై భక్తే ప్రభంజన్ సేనా ప్రభృతో యుధా జయంతస్మాకమే ధ్యమితా రథానాం. గృహంతురః ఇమం లోకమథో అమో కామాన్ సమర్థయంతు నః. దేవేర్దేవైः సమాభృతాः వమాని స్వస్థయనీः సుదుగాహి ఘృతశ్చి సవేదుధే విశ్వతః సోమవృష్ణియో భవావాజస్య సంఘతే క్షీరేణ స్నపయామి. అగ్నిమీలే పురోహితో యజ్ఞస్య దేవమృత్విజో హోతారం రత్నధాతామో.